మా ఆహ్వానాన్ని మన్నించి ఈ ప్రెస్ మీట్కి మీ అలాగనే ఆడవాళ్లలో శారీరక పరిశుభ్రత, అదర్వైజ్ లైఫ్ స్టైల్, బేసికలీ ఆడవాళ్ళలో ప్రత్యేకంగా చూసుకుంటే ఈ ఉంటూ తన జీవితాన్ని గడుపుతున్న వాళ్ళందరూ వచ్చి ఈ క్యాన్సర్ మీద విజేతలైన సందర్భంగా వాళ్ళందరూ కలిసి సెలబ్రేట్ చేసుకునే ఒక ఒక పండగ లాంటిది. దీంట్లో ఏంటంటే వాళ్ళు ట్రీట్మెంట్ టైంలోన వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళని ఎంత సపోర్ట్ చేస్తారు, అలాగే హాస్పిటల్ ఎంప్లాయీస్, డాక్టర్స్ వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తారు, ఇదంతా వాళ్ళు గుర్తు తెచ్చుకొని వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీని, ఫ్రెండ్స్ని, డాక్టర్స్ని, ప్రొఫెషనల్స్ని కూడా వాళ్ళ కృతజ్ఞతను తెలియజేసుకునే ఒక అవకాశం వాళ్ళకు వస్తుంది. అలాగనే క్యాన్సర్ ట్రీట్మెంట్ డయాగ్నోసిస్ అయిందన్నంత మాత్రాన చనిపోతామనో, లేకపోతే పనికి రాకుండా ఉండిపోతామనో, మళ్ళీ తర్వాత వాళ్ళ జీవితంలోకి మళ్ళీ వాళ్ళు వెళ్ళలేకపోతారనో ఆ అపోహ ఏదైతే ఉందో ఆ అపోహ నుండి అందరినీ తొలగించడానికి, అలాగనే ఈ ఎక్కువ మంది క్యాన్సర్ సర్వైవర్స్ కూడా ఈరోజు ఉన్న అడ్వాన్సెస్ వల్ల క్యాన్సర్ని తొందరగా డిటెక్ట్ చేయటం, మంచి ట్రీట్మెంట్ అవకాశాలు ఉండటం, మంచి ఎర్లీ స్టేజ్లో డయాగ్నోస్ చేస్తే వాళ్ళు పూర్తిగా బాగైపోయి ఎంతోమంది మన లైఫ్లో మన చుట్టుపక్కల క్యాన్సర్ ట్రీట్మెంట్ అయిపోయి బాగయ్యే వాళ్ళు ఉంటారు. వీళ్ళందరి గురించి మిగతా ప్రజలు తెలుసుకుంటే ఓ క్యాన్సర్ వచ్చినా కూడా మనం భయపడాల్సిన పని లేదు, బాగైపోయే అవకాశం ఉండి మళ్ళీ మనం నార్మల్గా మనం రెగ్యులర్ లైఫ్లో ఉండడానికి అవకాశం ఉంటుందనేది ఒక స్ఫూర్తి అనేది, భయం లేకుండా ఉండకపోయిన అవగాహన అనేది ప్రజలకు వస్తుందనేది ఈ ముఖ్య ఉద్దేశం అన్నమాట. సో ఈ విధంగా వీళ్ళందరూ రేపు లాస్ట్ ఇయర్ కూడా ఈ ఇది మూడవసారి మేము కండక్ట్ చేయడం అన్నది. టూ థౌజండ్ ఎయిట్లో ఒకసారి కండక్ట్ చేసాము, టూ థౌజండ్ థర్టీన్లో కండక్ట్ చేసాము. కండక్ట్ చేసినప్పుడు మేము అనుకున్న దానికన్నా ఎక్కువ మంది పేషెంట్స్ రావడం జరిగింది. ఎందుకంటే ఆల్మోస్ట్ ఐదు వందల మంది పేషెంట్స్ వస్తే చాలా ఎక్కువ అనుకున్న క్షణంలో ఏడు వందల యాభై మంది వరకు పేషెంట్స్ వాళ్ళ రిలేటివ్స్ వచ్చి చాలా అద్భుతంగా లాస్ట్ టైం కండక్ట్ చేయడం జరిగింది. సో అందుకని ఇయర్ చేయమేమో అనుకున్నాము కానీ బట్ ఆ రకమైన స్ఫూర్తి పేషెంట్స్ నుండి కూడా అలాంటి రెస్పాన్స్ రావడం వల్ల ఈ ఇయర్ మాకు కష్టమైనా కానీ ఈ క ఈ సెలబ్రేషన్స్ అనేది ఎలాగైనా చేయాలా, ప్రజల్లో ఇటువంటి స్ఫూర్తిని కలగజేయాలనేది మేము నిర్ణయించి చేసాము. ఈసారి ఆల్మోస్ట్ లైక్ ఒక పదిహేను వందల మంది పేషెంట్స్ వరకు క్యాన్సర్ సర్వైవర్స్ రేపు పార్టిసిపేట్ చేస్తారని మా అంచనా. ఈ జూన్ ఎనిమిదో తారీఖు ఆదివారం పోర్ట్ కళావాణి స్టేడియంలో, కళావాణి ఆడిటోరియంలో మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుండి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. దీనికి ముఖ్య అతిథిగా కృష్ణబాబు గారు, పోర్ట్ why chairman గారు రావడానికి ఆయన యాక్సెప్ట్ చేశారు. రెండోది ఈ ఫంక్షన్లో ముఖ్య ఇదేంటంటే అక్కడ పార్టిసిపేట్ చేసేవాళ్ళు కూడా, ఆ ఫంక్షన్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళు కూడా పేషెంట్స్, పేషెంట్స్ తాలూకా రిలేటివ్స్, పేషెంట్ కేర్ గివర్స్ అంటే హాస్పిటల్ ఎంప్లాయీస్, డాక్టర్స్ వీళ్ళే పర్ఫామ్ చేసి దాన్ని ఒక పర్టికులర్ సెలబ్రేషన్స్ కింద చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఇంటర్నెట్లో మేము సెర్చ్ చేసినా కానీ ప్రతి ఎక్కడైనా యాభై మంది వంద మంది కన్నా ఎక్కడ కూడా క్యాన్సర్ సర్వైవర్ మీటింగ్లో పార్టిసిపేట్ చేసిన దాఖలాలు ఏమీ లేవు రికార్డెడ్లుగా. లాస్ట్ టైం మేము చేసిందే చాలా ఎక్కువ నెంబరు. సో అప్పుడే మాకు ఈ లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్కి కానీ గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్కి కానీ మీరు అప్లై చేయండి, మీరు దీన్ని ఇచ్చేయండి అని చెప్పేసి మాకు చాలామంది సలహా ఇవ్వడం జరిగింది. అందుకని ఈసారి లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ కూడా వాళ్ళకు కూడా మేము ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు కూడా అబ్జర్వర్స్ని ఎంప్లాయ్ చేశారు. సో ఒకవేళ అన్నీ అనుకూలంగా జరిగి నెంబర్ ఆఫ్ పేషెంట్స్ ఎక్కువ మంది వస్తే దీన్ని లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా ఇనీషియల్గా బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా ఈసారి రికార్డ్ చేయడానికి అవకాశం ఉంటుందని అంచనా అనమాట. ఎందుకంటే ఎంతమంది క్యాన్సర్ పేషెంట్స్ని ఒక ఒక స్టేజ్ మీదకి ఒక ఒక మీటింగ్లోకి తీసుకురావడం అనేది చాలా కష్టమైన పని. సమో ఈ లాస్ట్ టైం ఏడు వందల మంది వచ్చారు కాబట్టి ఈసారి పదిహేను వందల మంది వరకు వచ్చే అవకాశం ఉందని మేము అంచనా వేస్తున్నాము. సో ఈ మీడియా తాలూకా ముఖ్య మీ వైపు నుండి మాకు కావాల్సింది ఏంటంటే బియాండ్ the commercial aspect కాకుండా పేషెంట్స్ వచ్చి క్యాన్సర్ ట్రీట్మెంట్ అయిన పేషెంట్స్ అవుతున్న పేషెంట్స్ ఇంత పూర్తిగా క్యూర్ అయిపోవడానికి అవకాశం ఉంది, ఎర్లీ స్టేజ్లో వస్తే పూర్తిగా క్లియర్ అయిపోయి చిన్న చిన్న ట్రీట్మెంట్తోనే పూర్తిగా క్లియర్ అయిపోయి చాలామంది పేషెంట్స్ మళ్ళీ మనలాగే నార్మల్ మనుషుల్లాగానే దైనందిన జీవితంలో వాళ్ళందరూ మామూలుగానే ఉంటారు అనేది ప్రజలకి తెలియజేయడం కోసం, ఈ అవగాహన అనేది తెలియజేయడం కోసం అని చెప్పేసి మీరు మీ పార్టిసిపేషన్ చాలా ముఖ్యం. మేము ఎంత ఇక్కడ ఫంక్షన్ చేసినా ఆ పదిహేను వందల మందికి మాత్రమే అది వర్తిస్తుంది. కానీ లాస్ట్ టైం కూడా మీడియా అంత బాగా దీన్ని కవర్ చేసి చాలా చాలా స్ఫూర్తిని ఇచ్చే విధంగా అయ్యింది. చా ఈ రోజు వరకు కూడా ఆ రోజు జరిగిన క్యాన్సర్ సర్వైవర్స్ డే గురించి చాలామంది మాతో మాట్లాడిన దాఖలాలు ఉన్నాయి. అలాగనే ఈ హాస్పిటల్లో కూడా మేము కంప్లీట్గా కాంప్రహెన్సివ్ క్యాన్సర్ కేర్ ఏదైతే అంటే అన్ని speciality, surgical oncology, medical oncology, radiation oncology, ఈ అన్ని సర్వీసెస్ ఒకే రూఫ్లో మేము ఇవ్వటం వల్ల better care, better patient treatment మేము ఇవ్వగలుగుతున్నాము. అలాగనే ఎంతమంది పేషెంట్స్ మేము ఇన్వైట్ చేస్తే అంత కష్టపడి వచ్చి సెలబ్రేషన్లో పార్టిసిపేట్ చేస్తున్నారంటే కూడా మాకు ఒక విధంగా గర్వంగా ఉంది. ఏంటంటే మా మీద వాళ్ళకున్న అభిమానం, నమ్మకం, అలాగనే గుడ్ will అనేది ఏదో విధంగా మేము సంపాదించగలిగాము. ఎంతమంది పిలిస్తే పదిహేను వందల మంది పేషెంట్స్ ప్రయాసపడి, పేషెంట్స్ ఒకలే కాదు, పేషెంట్స్తో పాటు ఒకరిద్దరు రిలేటివ్స్ కూడా వాళ్ళతో పాటు వచ్చి ఈ ట్రీట్మెంట్ ఈ మీటింగ్లో పార్టిసిపేట్ చేస్తారంటే చిన్న విషయం కాదు. ఆదివారం నాడు వాళ్ళ ఇంటి నుండి వాళ్ళు వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారంటే వాళ్ళలో కూడా ఎంత స్ఫూర్తి ఉన్నదనే దానికి నిదర్శనం అనమాట. మేము స్టాటిస్టికల్గా చూస్తే ఇప్పటి వరకు ఒక ఆరు వేలు మేజర్ సర్జరీస్ ఈ క్యాన్సర్ హాస్పిటల్లో చేయడం జరిగింది. అలాగనే ఒక పదకొండు వేల మంది పేషెంట్స్కి రేడియోథెరపీ ట్రీట్మెంట్ చేయడం జరిగింది. ఒక చాలా కాంప్లెక్స్ మూడు వేల ఐదు వందల మందికి బ్రేకీథెరపీ పేషెంట్స్కి ట్రీట్మెంట్ చేయడం జరిగింది. ఈ హాస్పిటల్లో ఏంటంటే ప్రభుత్వ పథకం ఆరోగ్యశ్రీలో పేషెంట్స్కి ఏదైతే ట్రీట్మెంట్ ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుందో అదొకటే కాకుండా most of the can corporate hospitals అందరూ ఈ హాస్పిటల్కి ఎంపానల్ అయి ఉన్నారు. ఒక విధంగా చాలామంది ఈ ఏరియాలో ఉన్న చాలామంది ఆర్గనైజేషన్స్ కానీ, పబ్లిక్ పేషెంట్స్ కానీ, ఇన్సూరెన్స్ పేషెంట్స్ కానీ మొత్తం ట్రీట్మెంట్ అన్ని ఆప్షన్స్ ఇక్కడే అందుబాటులో ఉండటం వల్ల వాళ్ళు ఎక్కడికి హైదరాబాద్, చెన్నై ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇప్పుడు చాలామంది పేషెంట్స్ హైదరాబాద్లో సగం ట్రీట్మెంట్ తీసుకొని, చెన్నైలో, వెల్లూరులో సగం ట్రీట్మెంట్ తీసుకొని తిరిగి అన్ని ఫెసిలిటీస్ ఇక్కడే ఉన్నాయని చెప్పి వాళ్ళే ఇక్కడికి పంపించడం వల్ల చాలామంది పేషెంట్స్ తిరిగి వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ చేయించుకుంటూ ఉన్నారు. ఏదైతే ఒకటో రెండో టెక్నాలజీ పరంగా ఒకటో రెండో అందుబాటులో ఇక్కడ లేకపోవడం వల్ల కొన్ని వాటికి మాత్రం బయటికి పంపించడం జరుగుతుంది. ఇప్పుడు ఆ ఏదైతే లోపం ఉందో, ఏదైతే షార్ట్ ఫాల్ ఉందో అది కూడా నెక్స్ట్ మంత్ అది కూడా క్లియర్ అయిపోతుంది. పెట్ సిటీ అనేది ఒక equipment last cancer survivors day మీటింగ్లోనే మేము అనౌన్స్ చేసాము, అది తెస్తున్నామని. గవర్నమెంట్ రెగ్యులేషన్స్ ప్రకారం ఆ డ్రాయింగ్ అప్రూవ్ చేసి దానికి సంబంధించిన స్పెషల్ కన్స్ట్రక్షన్ చేసి గవర్నమెంట్ అప్రూవల్ కావాలి కాబట్టి ఇంత టైం పట్టింది. ఇప్పుడు మెషిన్ వచ్చేసింది. పెట్ సిటీ స్కాన్ అన్నది latest development in cancer diagnosis and technology in the treatment and follow up. ఆ పెట్ సిటీ కూడా నెక్స్ట్ మంత్ ఇనాగరేషన్ అవుతుందని చెప్పడం జరుగుతుంది. సో అది కూడా ఇక్కడికి వచ్చేస్తే పేషెంట్స్ ఏ విధంగా కూడా.